లేనయ్యా అల్లమిట దూరాన నెల సేవయ్యా స్వామి నెల సేవయ్యా.
శ్రీ వెంకటేశ్వర సేవించలేమయ్యా, కళ్ళమిట దూరాన వెలసేవయ్యా, స్వామి
రావాలని సేవ చేయాలని,
రావాలని సేవ చేయాలని,
నీకు రావాలని సేవ చేయాలని,
రావాలని సేవ చేయాలని.
భావమందున నా వద్ద పైసలేదయ్యా, నయ్యా పైసలేదయ్యా.
శ్రీ వెంకటేశ్వర
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
ఆ కొండ కోనలో అగుపడని జాములో,
కొండ కోనలో అగుపడని జాములు,
ఆ కొండ కోనలో అగుపడని జాములో,
కొండ కోనలో అగుపడని జాములు,
ఆలయములోనే ఆయనయా.
ఆలయములో నీకు
శ్రీ వెంకటేశ్వర. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
మన్నించర నా తండ్రి మరులేలా నా పైన,
మన్నించర నా తండ్రి మరులేరా నా పైన,
మన్నించర నా తండ్రి మరులేలా నా పైన,
మన్నించర నా తండ్రి మరులేరా నా పైన,
నాకే కష్టములు కలుగనీయకుమయా.
నాకే కష్టములు కలుగనీయకుమయా.
శ్రీ వెంకటేశ్వర. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
ఓ ముద్దు మోముపై అగుపించే నామమో,
ఆ ముద్దు మోముపై అగుపించే
అబ్బా ముద్దు మోముపై అగుపించే నామము,
ఆ ముద్దు మాముపై అగుపించే నామము,
అదే నీదు భక్తులకు సదానందము.
అదే నీదు భక్తులకు సదానందము.
శ్రీ వెంకటేశ్వర ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
ఎత్తేసారా? ఇక ఆ విధంగా
ఆహా
ఆహా,
ఎప్పుడైతే శ్రీనివాసుని ధ్యానించిందో
ఆహా
ధ్యానించిందో
అంతలోని శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యి,
ప్రత్యక్షమై వెనకాల మైక్
చూడమ్మా చంద్రమ్మ, ఘోర తపస్సు చేసి నన్ను పిలిచావు కదా,
స్వామి. స్వామి ఇది రావట్లా
మైక్ పెట్టుకోవాలి.
చూడమ్మా ఘోర తపస్సు చేసి నన్ను పిలిచావు కదా, ఏమి వరము కావాలో కోరుకోవమ్మా.
స్వామి. స్వామి ఒకటిగా స్వామి, నాకు మూడు వరాలు కావాలి.
ఆహా, మూడు వరాలా ఇస్తానన్నాను కదా తల్లి, ఇస్తానన్నాను కదమ్మా.
మూడు వరాలు కావాలి స్వామి. తప్పకుండా ఇస్తావుగా స్వామి?
ఆహా,
ఐదు కొబ్బరికాయలు తెచ్చాడు పెట్టున్నా, వరాలు ఇస్తావుగా?
ఎన్ని ఇస్తాను తల్లి.
ఐదు కొబ్బరికాయలు తెచ్చాను స్వామి.
ఐదేనా?
ఆ తీసుకొచ్చాను స్వామి.
ఆహా,
వరాలు ఇస్తే మాత్రం నీ పాదాలు చెంత కొట్టిపోతాను స్వామి, లేకపోతే నీ నెత్తిన కొట్టిపోతాను స్వామి.
ఓహో, లేకపోతే అందుకు కదా చొప్పనాథ చంద్రమ్మ అనేది.
స్వామి ఇప్పుడు ఇంతకు నేను అడిగబోయే వరాలు ఇస్తావా ఇవ్వవా?
ఆహా, ఇస్తాను చెప్పమ్మా, ఇస్తానన్నాను కదా తల్లి.
ఇస్తావుగా స్వామి.
ఆహా,
నీ వరాన పుట్టింది, నీ వరాన పెరిగింది నా తోడుకోడలు లక్ష్మీ తిరుపతమ్మ.
అవును అవునవును చెప్పమ్మా.
స్వామి నేను ఎన్ని కష్టాలు పడుతున్నానో చూస్తున్నావుగా స్వామి. నన్ను కష్టాలు పెడుతుంది స్వామి, నేనే స్వామి.
నువ్వు ఆ కష్టాలు పడుతున్నా.
అదిగో అందుకే నేను ఎత్తున కొడతానన్నది
సరే చెప్పమ్మా.
స్వామి.
ఆహా
నా తోడుకోడలు తిరుపతమ్మకి కష్ట కష్టాలు రావాలి.
ఆహా,
మున్ను ముందుగా నేను కోరే కోరిక, పెనుగంచిప్రోలు గ్రామంలో సస్యశ్యామలంగా విరాజిల్లుతుంది పెనుగంచిప్రోలు గ్రామం అంతా కూడా.
ఓహో, ఆ గ్రామంలో గ్రామం అంతా కూడా
చిన్నుకనే వాన లేకుండా, గోవు మెయ్యని మేత లేకుండా పెనుగంచిప్రోలంతా కష్టాలతో తాండవమాడాలి.
ఆహా, అరే రే, ఓహో, రెండవ కోరిక.
రెండవ కోరిక అదిగో ఉండనే ఉందిగా నా తోడు కోడలు తిరు లక్ష్మీ తిరుపతమ్మ.
ఆహా, ఆ అవును అవును, ఆ
స్వామి నా లక్ష్మీ తిరుపతమ్మకు గనక అష్ట కష్టాలు పెట్టి ఏదైనా చేసి నువ్వు కుష్టివ్యాధి రప్పి స్వామి.
ఆహా, ఓహో, ఆ అరే రే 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 రే. మూడవ కోరిక అమ్మా.
స్వామి ముచ్చటగా మూడో కోరిక కోరుతున్నా. పనిలో పనిగా మా అత్త మామన్నారు, వాళ్ళని కూడా తీసుకొని పో స్వామి.
చూడమ్మా చంద్రమ్మ, ఇంత కఠినమైన కోరికలు నీవు కోరకూడదు, నేను ఇవ్వకూడదమ్మా.
స్వామి అదిగో స్వామి, నువ్వు కోరిక ఇస్తానంటేనే నేను కోరుకున్నాను.
ఓహోహో,
కోరికలు కనుక తీర్చనంటావా ఆ కొబ్బరికాయలు తీసుకొచ్చి ఇంకో కొంద తోడు చేసి నేను ఒత్తిని కొట్టిపోతాను.
ఆ నేను ఆనాడే చెప్పాను, లక్ష్మీ తిరుపతమ్మ పేరిట మృక్కిన మృక్కుబడులేవి కూడా నాకు సరిగా తీర్చాలి.
ఆహా
ఆనాటి శాపాలు ఈనాటి రూపాలుగా మారుతాయని ఆనాడే చెప్పాను.
ఆహా.
కాబట్టి తిరుపతమ్మకు కష్టాలు పెట్టాలంటే ఈ చంద్రమ్మకు వరమివ్వాలి.
కాబట్టి పెట్టాలంటే అవునవును.
చూడమ్మా చంద్రమ్మ, ముని ముందుగా నీ బావ గోపయ్య ఇరువురు కూడా మన్య భూములకు వెళ్తారు.
స్వామి. ఆహా ఆహా ఆ అవునవును.
వెళ్ళిన తదుపరి లక్ష్మీ తిరుపతమ్మను కూర్చున్న చోట కూర్చోనీయకుండా,
ఆహా స్వామి.
నిలబడిన చోట నిలబడనీయకుండా ముప్ప తిప్పలు పెడతావా
ఆ స్వామి వరం ఇచ్చి చూడు, నేనే విధంగా చూపిస్తానో దానికి కష్టాలు చూపిద్దానుగా.
అని చెప్పి అంటూ ఉండగా ఆ మాటల ప్రకారం
ఆహా
ఆహా.
శ్రీనివాసులు వరాన్ని ప్రసాదించగాని పెనుగంచిప్రోలు పట్టణమంతా కూడా ఏ విధంగా ఉన్నదయ్యా?
ఆహా. ఏ విధంగానయ్యా?
ఏ విధంగా అయ్యా?
అయ్యా పేరుగల్లా పెనగంచేలోనా, పేరుగల్లా పెనగంచేలోనా, గోవు మీయాను మరి మేత లేదో, గోవు త్రాగాను మరి నీరు లేదో, అన్నయ్యనరు ఓ గోపిరాజా, మందకేదో మరి కేడు వచ్చో, మా మాటలు నువ్వాలకించో. అన్నయ్య గోపయ్య అన్నయ్య, మన గోవులన్నీ కూడా మేతలేక అల్లాడుతూ ఉన్నాయి అన్నయ్య.
ఆహా. ఏమిటయ్యా? అలాగు నా తమ్ముడు.
అవునవును.
అన్నయ్య, ఉత్తరాది మన్య భూములలో ఎర్ర చెరువు ఏపల కాడ, నల్ల చెరువు నందుల కాడ మేతలు ఉన్నాయని అనుకుంటూ ఉండగా మేము విన్నామన్నయ్య, నీవు వెళ్ళి ఆ మేతనంతా కొనేసిరా అన్నయ్యా అన్నారట.
అయ్యా. ఆహా. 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 అలాగే నా తమ్ముడు. ఆహా. ఆహా.
ఆ మాట ప్రకారం గోపయ్య ఏ విధంగా బయలుదేరి వెళుతూ ఉన్నాడయ్యా?
ఆహా.
ఏ విధంగా అయ్యా?
అయ్యా సాలినంతా ధనము కట్టే, సాలినంతా ధనము కట్టే, ఉత్తరాది నా బొమ్మలకు బాల గోపయ్య మరి బయలుదేరు, బాల గోపయ్య మరి బయలుదేరు, ఉత్తరాది ఆ బొమ్మలను మేతనంతా కునివేశానయ్యా, పేరుగల్లా పెనగంచి బ్రోలో బాలగోపయ్య మరి బయలుదేరో, బాలగోపయ్య మరి బయలుదేరో, వచ్చేటి గోపయ్యనయ్యా, పన్నెండు మంది పాలేరులయ్యా, బాలగోపయ్యని మరకన చూసో.
శ్రీరామ రామ.
తరిగేట భగత. అలా మన్య బొమ్మలకు వెళ్ళి మేతను కొనేసి వస్తూ ఉన్నాడట గోపయ్య.
ఆహా
అలా వస్తూ ఉన్న గోపయ్యను చూసిన పన్నెండు మంది జీతగాళ్ళు కూడా, అన్నయ్య గోపయ్య అన్నయ్య,
ఆహా. అయ్యా ఏమిటయ్యా?
ఆహా
మన్య బొమ్మలకు వెళ్ళి మేతను కొనేసి వచ్చావా?
కొనేసి వచ్చానయ్యా.
ఆహా
అలాగైతే మన ప్రయాణం ఎప్పుడన్నయ్యా?
రేపు తెల్లవారుజామునే ప్రయాణం.
ఓహో, అరే రే రే
ఇష్టం ఉన్నవారు నాతో రావచ్చు, ఇష్టం లేని వారు ఇక్కడే ఉండేదన్న పొలం పనులు చేసుకోవచ్చయ్యా.
అన్నయ్య, మిమ్మల్ని వదిలి ఏనాడైనా మేము ఉన్నామా అన్నయ్య?
అయ్యా లేదయ్యా.
అలా ఆహా
అలాగైతే రేపు తెల్లవారుజామున ప్రయాణానికి సిద్ధంగా ఉండండి అయ్యా.
అని చెప్పి గోపయ్య తన భార్య వద్దకు వెళ్ళి ఏమంటూ ఉన్నాడయ్యా?
ఏమంటూ ఉన్నాడయ్యా?
ఏమంటున్నాడయ్యా?
అమ్మ భార్య అయినవే ఓ తిరుపతమ్మా,
తిరుపతమ్మ తీరైన బొమ్మ,
భార్య అయినవే ఓ తిరుపతమ్మా,
తిరుపతమ్మ బంగారు తల్లి,
ఉత్తరాది ఆ బొమ్మలకు
తిరుపతమ్మ తీరైన బొమ్మ,
నేను అయినా మరి వెళ్ళుతాను,
తిరుపతమ్మ బంగారు తల్లి,
వెళ్ళే సెలవాలు నాకియ్యవమ్మో.
తిరుపతమ్మ తీరైన బొమ్మ.
తిరుపతి,
ఓయ్
నేను మన్య బొమ్మలకు వెళ్ళి వస్తాను, నన్ను దీవించి పంపవే అంటూ ఉన్నాడట.
ఆహా ఆహా.
ఆ మాటలు విన్న బంగారు తల్లి తన బావతో ఏమంటూ ఉన్నదయ్యా?
ఆహా ఏమంటూ ఉన్నదయ్యా?
ఏముంటుందయ్యా?
అయ్యా నాదా నాదా నా ప్రాణ నాదా,
ప్రాణనాథో నా ప్రాణనాథ,
నాదా నాదో నా ప్రాణ నాదా,
ప్రాణనాథ నా ప్రాణనాథ,
మామూలు మరి తీరలేదా,
ప్రాణనాథో నా ప్రాణనాథ,
నన్ను వదలే నువ్వు వెళ్ళవద్దు.
ప్రాణనాథ నా ప్రాణనాథ.
తరిగేటది బావా, నన్ను వదిలి నీవు వెళ్ళవద్దు బావా అంటూ ఉన్నదట.
దేవి ఆహా
ఆ మాటలు విన్నటువంటి గోపయ్య, దేవి
ఆహా
బాబా
నిన్ను వదిలిపెట్టి వెళ్ళడం నాకు మాత్రం సంతోషమంటావా?
అవునయ్యా.
అలాగా బాబా.
ఆనాడు నీవు ఏమంట అడుగు పెట్టావు?
ఆహా
పెనుగంచిప్రోలు పట్టణమంతా పాడి పంటలతో సస్యశ్యామలముగా తొలతూగుతూ ఉన్నది.
అవును.
అవునవును.
ఈనాడు ఏ మహాతల్లి అడుగు పెట్టింది అదే పెనుగంచిప్రోలు పట్టణము గోవు మేయని మేత లేక, గోవు త్రాగని నీరు లేక,
అడుగు పెట్టిందో ఆహా లేక ఆహా
గోవులన్నీ కూడా ఆకాశమంగ చూసి అంబా అంబా అని అల్లాడుతూ ఉన్నాయమ్మా.
అలాగునా బావా?
ఈ గోవులలో ఏ ఒక్క గోవు చనిపోయినా కానీ వంద మంది బ్రాహ్మణులను చంపినటువంటి పాపం మనకు అంటుకుంటుంది.
చనిపోయినా కానీ అలాగునా బాబా?
అది అంత అవసరమంటావా?
బాబా
నేను మన్య బొమ్మలకు వెళ్ళి వస్తాను, నన్ను దీవించి పంపవే అన్నాడట.
ఆహా ఓహో
ఓహో.
ఆ మాటలు విన్న బంగారు తల్లి, అలాగైతే బావా, మన ముందుగా నా పుట్టింటి నుంచి తెచ్చిన జన్ని గోవును పూజించిన తరువాత మనం అందనంత దడ్డి దాటించు బావా అని చెప్పి బండారు పల్లి చేతబట్టి పట్టాపెట్టని జన్ని గోవు వద్దకు వెళ్ళి, పుట్టి ఏడే నా తల్లి గోవా,
ఆహా దేవి తరువాత ఆహా చెప్పి చేతబట్టి వెళ్ళి పుణ్య గోవా ఓ పుణ్య గోవా,
భర్త ప్రాణాలు కాపాడవమ్మా,
పుణ్య గోవా పుట్టింటి గోవా,
నన్ను వదలే నీ వెళ్ళవద్దు,
ఓ పుణ్య గోవా
భర్త బాధ్యత నీదేను అమ్మో.
హరి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
తరిగిట దించగత అమ్మా
అమ్మా
అమ్మా.
ధన్యగా
చన్నిగోవా
నా భర్త నిన్ను వదలని ఇంట వస్తూ ఉన్నాడమ్మా.
అవునవును.
అలాగనమ్మా,
భర్త ప్రాణాలు కాపాడే బాధ్యత నీదేనమ్మా అని చెప్పంటూ ఉండగా అంతలోనే బంగారు తల్లి, అరే రే నా గురించి నా భర్త గురించి చెప్పుకున్నాను కానీ
అలాగేనమ్మా. ఆహా అరే
కానీ
అవునవును.
చన్ని గోవ గురించి ఒక్క మంచి మాట కూడా చెప్పలేదు కదా.
అయ్యయ్యో
అమ్మా చన్ని గోవా, పొదల చాటుకి వెళ్ళవద్దాం, పెద్ద పుల్లు పుచ్చి ఉంటాయి తల్లి.
అమ్మా అమ్మా
అమ్మా
అలాగనా తల్లి, అమ్మా
అమ్మా దొంగ ఊబులు ఉంటాయి, జాగ్రత్త అమ్మా.
అమ్మా
అలాగనేనమ్మా, అమ్మా
అమ్మా దొంగ మేతలకు వెళ్ళవద్దమ్మా.
అమ్మా
అమ్మా
నీవు గనక దొంగ మేతలకు వెళ్ళినట్లయితే లక్ష్మీ తిరుపతమ్మ జన్యగోవ దొంగ గోవ
వెళితే అలాగనా తల్లి.
అలాగేనమ్మా.
అంటూ ఉండగానే గోపయ్య పన్నెండు మంది జీతగాళ్లను తీసుకుని ఉత్తరాది మన్య బొమ్మలకు వెళ్ళి
ఆహా ఆహా వెళ్ళి
ఆహా
పన్నెండు మందిలో పన్నెండు మంచెలు వేసుకుని
వేసుకొని
వేసుకొని
గోపయ్య కూడా మంచె వేసుకునే విధంగా ఉన్నాడయ్యా.
ఈ విధంగానయ్యా
ఏ విధంగా అయ్యా?
ఉన్నాడయ్యా గోపయ్య ఉన్నాడయ్యా, మందాను కాపాడుతున్నాడయ్యా.
ఉన్నాడయ్యా గోపై ఉన్నాడయ్యా, మందాను కాపాడుతున్నాడయ్యా.
ఉత్తరాది భూములకు వెళ్ళాడయ్యా, మందాను కాపాడుతున్నాడయ్యా.
ఉన్నాడయ్యా గోపై ఉన్నాడయ్యా, మందాను కాపాడుతున్నాడయ్యా.
ఎర్రాని తెరవుల ఏ పాలగాడయ్య కంగారు మల్లయ్య పుట్టు మీద.
ఉన్నాడయ్యా గోపై ఉన్నాడయ్యా, మందాను కాపాడుతున్నాడయ్యా.
అలా ఉత్తరాది మన్య భూములకు వెళ్ళి పన్నెండు మంది పన్నెండు మంచెలు వేసుకుని గోపయ్య కూడా మంచి వేసుకుని ఉన్నాడట.
ఆహా ఆహా భలే భలే భలే.
ఇక ఇంతలోనే
ఆహా
ఆహా
ఇంటి దగ్గర చుప్పనాతి చంద్రమ్మ తన అత్తగారితో ఏమంటూ ఉన్నదయ్యా?
ఆహా ఏమడుందయ్యా?
ఆహాహాహా. చూసావా విజయలక్ష్మక్క?